ఇప్పుడు పాజిటివ్ ఎనర్జీస్ ఉన్నాయని ఎంతైతే నమ్ముతామో at the same time negative energy కూడా ఉంది అని నమ్ముతాము. సో ఈ నెగటివ్ ఎనర్జీ మనిషి లైఫ్లో కూడా బాగా ఇబ్బంది పెడుతుంది అని అంటారు. సో వాటికి ఎలా హీలింగ్ ప్రాసెస్ ఉపయోగపడుతుంది అంటారు?
నెగటివ్ ఎనర్జీ అనేది మొట్టమొదట మనిషి మనసులో, బుద్ధిలో మొదలవుతుంది. నెగటివిటీ అంటే ఇప్పుడు ఒక ఈ ఫ్రీక్వెన్సీ ఉంది, లవ్ ఫ్రీక్వెన్సీ. లవ్ పైన ఉండే ఫ్రీక్వెన్సీస్ అన్నీ పాజిటివ్ ఫ్రీక్వెన్సీస్ అనుకుంటే, కింద జెలసీ, యాటిట్యూడ్, ఈగో ఇవన్నీ నెగటివ్ ఫ్రీక్వెన్సీస్.
ఈగో.
ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? మనిషి థాట్స్, పర్సీవ్ ఎలా పర్సీవ్ చేస్తున్నారు సిచ్యువేషన్స్ని, ఒక మనిషిని ఎలా చూస్తున్నారు అనే దాన్ని బట్టి వస్తున్నాయి. సో ఇలాగా ఇలా వచ్చే ఎనర్జీస్ని మనం జాగ్రత్తగా గమనించుకోవాలి. At the same time meditation ద్వారా, అలాగే డిఫరెంట్ డిఫరెంట్ పద్ధతులు ఉన్నాయి, ఇంకా ఎనర్జీ స్కానింగ్స్ అని, ఇంకా రకరకాల పద్ధతులు ఉన్నాయి, హిప్నోసిస్ అని, లేదంటే ఎనర్జీ రిమూవల్ అని, ఇలా రకరకాల పద్ధతుల ద్వారా తీసుకోవచ్చు. అది ఎప్పుడంటే బాగా స్ట్రాంగ్ అయినప్పుడు. అదర్వైజ్ ఇది ఎక్కడి నుంచి వస్తుందో మనకే తెలుస్తుంది. అది అక్కడి నుంచి రిమూవ్ చేసుకుంటే సరిపోతుంది. మన థాట్ ప్రాసెస్ చూసే విధానం మార్చుకుంటే సరిపోతుంది. దానికి Meditation మళ్ళీ ఫస్ట్ చాయిస్.
సో ఇదే స్టేజ్లో, correct me if I'm wrong, మనం చనిపోయినప్పుడు సమ్ గ్రామ్స్ ఆఫ్ వెయిట్ అనేది మన బాడీ నుంచి తగ్గిపోతుంది అని అంటూ ఉంటారు. సో ఆ గ్రామ్స్ ఆఫ్ వే మన ఆరా అంటారా?
That is our soul.
Okay.
Soul అంటే ఒక సోల్కి సెవెన్ పర్సనాలిటీస్ ఉంటాయి. సోల్ అనేది డైరెక్ట్గా బాడీలో ఉండదు. ఓకే, ఇది సోల్ అనుకుంటే ఇక్కడ సెవెన్ డిఫరెంట్ పర్సనాలిటీస్ ఉన్నాయి. అది ego, mind and behaviour. So ఈ ఇది ఈ మూడు పర్సనాల్ అంటే ఈ పర్సనాలిటీ అంటే మన బాడీ, మన బాడీకి సోల్కి కనెక్ట్ ఉంటుంది. ఓకే, అది ఎనర్జీ. అంటే మనిషిని పోలిన మనుషులు ఏడుగురు ఉంటారు అంటారు.
అవును.
ఎందుకుంటారు? Because వీళ్ళందరూ connected to one soul.
Okay.
Okay, so ఎప్పుడైతే ఇందులో నుంచి ఎనర్జీ తీసేసుకుందో సోల్, దా అంటే ఏంటి సోల్ దాన్ని అది ఈ పర్సనాలిటీ ద్వారా ఎక్స్ప్రెస్ చేస్తుంది. దాన్ని అది దాని కర్మని ఈ పర్సనాలిటీ ద్వారా క్లియర్ చేస్తుంది. ఓకే, అది అక్కడే ఉంటుంది, అది అన్టచబుల్ ఆల్వేస్. కానీ ఈ పర్సనాలిటీ ద్వారా ఎక్స్ప్రెస్ అవుతూ ఉంటుంది. ఎప్పుడైతే దాని పని అయిపోయిందో ఎనర్జీ తీసేసుకుంటుంది, కొంచెం వెయిట్ తగ్గుతుంది.
ఓకే.
అది.